జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు శ్రీ వొడితల సతీష్ కుమార్ యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని హుస్నాబాద్ పట్టణ కేంద్రంలోని brs పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో brs పార్టీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు అన్వర్, హుస్నాబాద్ మండల అధ్యక్షులు Gangam Madan Reddy, Husnabad municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Aileni Anitha Reddy, Husnabad నియోజకవర్గ brs అధికార ప్రతినిధులు సుద్దాల చంద్రయ్య, ఐలేని మల్లికార్జున్ రెడ్డి, హుస్నాబాద్ మాజీ ఎంపీపీ లకావత్ మానస, పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు భాగ్యారెడ్డి, కొంకటి నళిని, హుస్నాబాద్ మండల మాజీ అధ్యక్షులుగా వంగ వెంకట్రామిరెడ్డి, నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు గంది చిరంజీవి, పట్టణ మహిళా అధ్యక్షురాలు బండి పుష్ప, సీనియర్ నాయకులు ఆకుల వెంకన్న, కొంకటి రవి, గోనెల మధుకర్, కుతాటి విజయ భాస్కర్, ప్రభాకర్ రెడ్డి, గడ్డం సదానందం, మహిళా నాయకులు స్వరూప, సునీత తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలమైన బలమైన వర్గాల ఆశా జ్యోతి, brs పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి గౌరవనీయులు మాజీ MLA సత్కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున హుస్నాబాద్ brs పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. పేద ప్రజల కోసం నిరంతరం పాటుపడుతూ అనేక మంది పేద ప్రజలకు సహాయం చేసిన వ్యక్తి. అదేవిధంగా రానున్న రోజుల్లో పేద ప్రజానికి తప్పకుండా సేవ చేసే అవకాశం వస్తుందని చెప్పేసి brs పార్టీ భావిస్తుంది. అదేవిధంగా గతంలో కూడా రెండు పర్యాలను శాసనసభ ఎన్నికల్లో గెలిచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకుడు సతీష్ కుమార్ గారు దాదాపు పదివేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన నాయకులు రానున్న రోజుల్లో ఒక మంచి నాయకత్వం తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతానికి అందిస్తామని చెప్పేసి brs పార్టీ భావిస్తుంది. అదేవిధంగా వారి ఆయురారోగ్యాలతో ఉండి మరింత ప్రజల సేవ ప్రజల ప్రజల్లో ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.
మన హుస్నాబాద్ పట్టణంలో మన గౌరవ మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ గారు నిజంగా మన హుస్నాబాద్ నియోజకవర్గం మీద తనదైన చెరగని ముద్ర వేసిన మన ప్రియతమ నాయకుడు సతీష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మన పార్టీ ఆఫీస్లో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా సతీష్ బాబు గారు అంటే ఒక మహా వ్యక్తి. నిజంగా కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేతికి తెలియనీయకుండా ఎంతో మందికి సహాయం చేసి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరితో మంచిగా మెగిలి లీడర్ అంటే నిజంగా తెలుగు రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలలో కూడా ఒక మంచి నాయకుడు అని గుర్తింపు పొందిన మా సతీష్ బాబు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి స్వాతంత్రం కోసమే కానివ్వండి, అలాగే దేశం కోసం సేవ చేసిన ఒక గొప్ప వ్యక్తి బిడ్డ. అదేవిధంగా తను కూడా ఎంతో మందికి సేవ చేసి ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఆయనను, ఆయన కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.
జై తెలంగాణ.
ఈరోజు హుస్నాబాద్ మాజీ శాసనసభ్యుడు సతీష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా brs పార్టీ కార్యాలయంలో ఘనంగా వారి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వారు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరి వారు ఇదివరకు ఎన్నో నిధులు తీసుకొచ్చి, వేల కోట్ల నిధులు తీసుకొచ్చి హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ఉంచారు. మరి ఇంకా వారిని కోల్పోవడం అనేది చాలా బాధాకరం. మున్ముందు వారి అభివృద్ధి కోరుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.